ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష ఉదయం నుంచి మాట్లాడలేము అరే అదే మాట్లాడలేము అడిగిందని మీద చెప్తున్నారు కదా ఉదయం నుంచి అధ్యక్ష ఉదయం నుంచి సైలెంట్ గా అబ్జర్వ్ చేస్తున్నాను అధ్యక్ష ఎంత పెద్ద డ్రామా ఈ సభలో జరుగుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అధ్యక్ష ఈ రోజు వాళ్ళ పార్టీ కానీ వాళ్ళ నాయకులు మనసు చూస్తుంటే దేవుళ్ళ మీద హిందువుల మీద పగబెట్టినట్టు కనిపిస్తుంది అధ్యక్ష దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష దొంగే దొంగ అన్నట్టుగా అధ్యక్ష మేము దేని మీద అయినా సరే చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము సంబంధం లేని ఇష్టం అధ్యక్ష అసలు సంబంధమే ఉంది హెరిటేజ్ కంపెనీకి తిరుపతికి సభ్యులకు తీసుకొచ్చి ఎంత రాజ్యాంగం చేస్తున్నారు అధ్యక్ష వీళ్ళ మాట్లాడింది వీళ్ళే మాట్లాడింది అధ్యక్ష వెంకటరామూర్తి గోవింద గోవింద్ అంటారు ఈయన గారి ఈయన తండ్రి గారి రెండు కొందరు ఉన్నారు అధ్యక్ష పవిత్ర వీళ్ళు మాట్లాడింది ఐదు సంవత్సరాలు అదాలు దొరికారు తిరుపతి పవిత్రారు వీళ్ళు మళ్ళీ ఎక్కడికి వచ్చి మాట్లాడుతుంటే బాధ కలుగుతుంది అధ్యక్ష సంబంధమే ఉంది మీరు అడిగారు అధ్యక్ష మీరు కూడా ఒక ప్రతిపక్ష పార్టీ ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి సంస్థ మీద ఎలిగేషన్ చేసినప్పుడు ఆధారాలు ఉంటే రమ్మని చెప్పండి ఆధారాలుంటే చర్చించండి ఒక రోజు కాదు వంద రోజులు చర్చించండి ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉంది సంబంధం లేని విషయం తెచ్చి ఉదయం నుంచి పెద్ద బ్రాహ్మాడి ఎవరు చెప్పారు చెప్తా ఎవరు చెప్పారు సాక్షాత్ కల్తీ లేదని కల్తీ లేదని వీళ్ళు మాట్లాడుతున్నారు నిన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి గత ముఖ్యమంత్రి బాబాయ్ సుయానా తిరుపతి తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని చైర్మన్ ఒప్పుకుంటే సిగ్గుపడాలి వీళ్ళు మాట్లాడుతున్నారు అధ్యక్ష రోజు మీరున్నారు హిందూ దేవాలయంకి వెళ్తే మీరు తిరుపతి వెళ్ళిన మీరు రాసిస్తారు ఈ రోజు ముఖ్యమంత్రిగా తిరుపతి వెళ్ళి కనీసం బిక్కలు రేషన్ కూడా ఇవ్వకుండా హిందువుల మనోభావాలను దెబ్బతీసి ఈ రోజు మాట్లాడుతుంటే చాలా బాధ కలుగుతుంది మీరు కూడా ఖండించాలి మీ ఒక లేని విషయాన్ని చెప్తే ఆధారాలు చూపించమనాలి ఈ రోజు హెరిటేజ్ అని చెప్పారు ఒక ఆధారం చూపించమనండి హెరిటేజ్ ఉందో చెప్పమనండి ఏది కాకుండా ఒక రోజు రోజంతా ఈ రోజు అధ్యక్ష ఈ రోజు వాళ్ళ ఉద్దేశం ఏంటి ఈ రోజు సభ జరుపుకూడదు రేపు తెల్లవారి దొంగ పేపర్లో సాక్షి పేపర్లో హెరిటేజ్ ఇష్యూ మీద శాసన మండలి స్తంభించిపోయిందని రాసుకోవడానికి డ్రామాలు ఆడుతున్నారు తప్ప ఎందో వాస్తవం ఏముందో చెప్పమని చెప్పి నేను తెలియజేస్తున్నా మీరు కూడా మా లైన్లోకి రావాలి మా లైన్లోకి రావాలి వాస్తవాలు అడగాలి ఆధారాలు ఉంటే చూపించబడాలి ఆ రకంగా మీరు పోడియం దగ్గర తీసుకొచ్చి ఈ విధంగా సభ మంచి విధానం కాదు మీరు సీరియస్ గా యాక్షన్ తీసుకోమని నేను కోరుతున్నాను అధ్యక్ష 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 अध्यक्षा अधो बि गजर गुचंद కూర్చోమండి సార్ కూర్చోండి హుమండి కూర్చొని తర్వాత ఇవ్వండి బాబు అండి కూర్చోండి అధ్యక్ష వాళ్ళు మాట్లాడదంటే వెనకపోయి కూర్చుంటారు ఇక్కడ ఇక్కడ వీళ్ళు మాట్లాడితే వాళ్ళు గొడవ చేస్తారు కూర్చోండి కూర్చోడం కదా సార్ ఎలకే ఇటునే అడిగితే మంత్రి గారు మాట్లాడారు దీని మీద మంత్రి గారు మాట్లాడారు చెప్పారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి ఎల్పి గారు ఎల్పి గారు కూర్చోమండి అధ్యక్ష కూర్చోమండి కూర్చోండి కూర్చుంటారు

ఎటువంటి ఆధారాలు లేకుండా నిందారోపణలు చేయడం మరేంది కాదు అధ్యక్ష అదిగో పులి అంటే ఇదిగో కన్నా చందంగా వాళ్ళే రాసుకోవడం వీడికి వచ్చి మాట్లాడడం అయితే కల్తీ గురించి మాట్లాడే హక్కు వీళ్ళకి ఎక్కడ అధ్యక్ష మద్యం కలిపి నూనె కలిపి నెయ్యి కలిపి సిమెంట్ కల్తీ బంధాలు కలిపి మానవ సంబంధాలు కలిపి వీళ్ళని కల్తీల గురించి మాట్లాడే హక్కు వీళ్ళు ఎక్కడ అధ్యక్ష మీరేం చెప్తారు సభ జరగడానికి తప్పకు ఉద్దేశం ఉందా లేదా సభ జరగడానికి ప్రభుత్వానికి ఉద్దేశం ఉందా లేదా ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడలేదు మంత్రి గారు మంత్రి గారు ఇన్ని మాటలు మాట్లాడారు సభ జరగాలంటే సభ జరగడానికి వాళ్ళకి ఉద్దేశం ఉందా లేదా దీని ఏదైతే దేవుడి పేరు చెప్పి దాని దేవదేవుని మీద తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు తీసుకొచ్చి కల్తీ చేసి దారి దారి కోసం కోసం ఆయన అవినీతి కోసం ఏదైతే హిందూ సంస్థలు తీసుకొచ్చి ఇక్కడ లేదు తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని నిన్న వరకు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుపారెడ్డి గారే ఒప్పుకున్నారు సిట్ కూడా నడుస్తుంది మొత్తం వ్యవహారం అంతా కూడా చర్చించడానికి చూస్తుంటే కూర్చొని పక్కదారిపోయారు ఇందులో మునిగిపోయారు యావత్ హిందూ సమాజం దేశం చీగొడుతుంది దీన్ని డైవర్ట్ చేయడానికి సంబంధం లేనటువంటి ఈ రోజు హెరిటేజ్ తీసుకొచ్చారు అధ్యక్ష హెరిటేజ్కి తిరుమల తిరుపతి లడ్డుకి సంబంధం ఏంటి అధ్యక్ష అంత హెరిటేజ్ సంస్థ అనేది నెయ్యి అంటే సందర్భం లే అధ్యక్ష సందర్భాలు లేవు లేనటువంటి సంబంధం లేని విషయ తీసుకొచ్చి మీరు ఈ రకంగా బ్లేమ్ చేయరు దుర్మార్గం ఇది దుర్మార్గం ఈయన తప్పు చేశారు ఈయన తిరుమల తిరుపతి వడ్డీని కల్తీ చేశారు ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు ప్రజలు తీ కొట్టే పరిస్థితి వచ్చిందని దాన్ని డైవర్ట్ చేయడానికి ఈ రోజు ఈ విషయం తీరు చాలా బాధ అధ్యక్ష వేరంగా ఖండిస్తున్నాను అధ్యక్షులు కక్ష పెట్టుకున్నారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ द द द द द चलो जी निवडणुकीचं मतं सिद्ध करके निवडणुकीचं सिद्ध होऊन गेलो आम्ही देके दे आता करणार तो ठेचा पणकोवरी आठोवरी आणि किती किती इवर चांगली येतून इवर दाखते इवर दाखते 22 नंबर गाडते इवर इलेक्टर मंत्री एल वे हे इंदा बोलतो The to meet again दिलाइड टू मीट अगेनी एम ऑन the दे of February 2026.